నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటలు పెంచే కార్యక్రమం నాతవరం మండలం చెల్లోపాలెం గ్రామంలో సోమవారం ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటలు పెంచే కార్యక్రమాన్ని సోమవారం ప్రారంభించారు ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జి రాజాన వీర సూర్యచంద్ర హాజరై కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది అనంతరం సూర్యచంద్ర మాట్లాడుతూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటల పెంపకానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని చెప్పారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కుణిదిల పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారన్నారు రాష్ట్ర ప్రభుత్వం పండ్ల తోటల పెంపకానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు ఉపాధి హామీ పథకం ద్వారా జాబ్ కార్డు కలిగి ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల పొలంలో ఉపాధి హామీ పథకం ద్వారా మొక్కలు నాటిన రైతులకు వాటి సంరక్షణ కొరకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందన్నారు రైతులందరూ ఉపాధి హామీ పథకం ద్వారా వండ్ల మొక్కలు పెంపకం చేపట్టి ఆర్థిక అభివృద్ది చెందాలన్నారు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీడీఓ ఉషశ్రీ ఏపీఓ దాసరి కొండాజీ వీఆర్పీ నూకరాజు జనసేన నాయకులు మాకిరెడ్డి వెంకటరమణ నల్లబిల్లి దేముడు నాయుడు పంచాయతీ సెక్రటరీ లోవరాజు టెక్నికల్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉదాయశ్రీ గారు ఏపీఓ పొండాజీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టంగా రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వారులు కొనుగోలు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఈ హామీ శాఖ మంత్రివర్లుగా కూడా పంచాయతీరాజు ఉపాధి హామీ అటవీ శాఖ మూడో శాఖ మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక లక్ష ఎకరాల్లో తోటలో వేసుకునే విధంగా రైతుకు ఉపాధి హామీ ద్వారాగా అనుసంధానం చేసి రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్క రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకొని వారి పొలాల్లో పండ్ల తోటలు అనేక ఏ అయితే గవర్నమెంట్ వారు ఒక షెడ్యూల్ ఇచ్చారు ఏ మొక్కలు వేసుకోవాలో ఆ మొక్కల ప్రకారంగా కూడా అదే ఉపాధామీ కూలీల చేత ఆ పళ్ళ తోటలన్నీ కూడా పెరిగే విధంగా మీకు ఉపయోగంలో వరకు కూడా ఉపాధామీ ద్వారాగా మీకు అనుసంధానం చేసి రైతుకు ఉపయోగపడేలాగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న సంగతి ఈరోజు మీ ద్వారా తెలియజేస్తాం